ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. రాహుకాల దీపాలు వెలిగించడం వల్ల కుజ దోషాలు, కాలసర్ప దోషాలు, వ్యాపార, కుటుంబ, ఆర్థిక బాధలతో సతమతమయ్యే వారికి చక్కని తరుణోపాయం. ఈ రాహుకాల దీపారాధన వలన శక్తి స్వరూపిణి అయిన అమ్మవారు అనుగ్రహించి ఈతి బాధలను తొలగిస్తుంది. మీ కుటుంబానికి ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. రాహుకాల దీపాలు ఎలా వెలిగించాలి? ఏ రోజున వెలిగించాలి? ఈ దీపాలు వెలిగించడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. రాహుకాల దీపం అంటే నిమ్మకాయల దీపం. నిమ్మకాయలతో వెలిగించే దీపాలనే రాహుకాల దీపాలని అంటారు. నిమ్మకాయల దీపం అంటే పార్వతీదేవికి ప్రీతికరమైనది. నిమ్మకాయలంటే శక్తి స్వరూపిణి అయిన పార్వతీదేవికి బాగా ఇష్టమట. అమ్మవారి దేవాలయాల్లో మాత్రమే ఈ నిమ్మకాయల దీపాలను వెలిగించాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇతర దేవాలయాల్లో ఈ నిమ్మకాయ దీపాలను వెలిగించకూడదు. ఇంట్లో ఉన్న పూజగదిలో కూడా నిమ్మకాయ దీపాలను వెలిగించకూడదు. ఒకవేళ వెలిగిస్తే ఆ ఇంట సంతోషం ఉండదు. సంసారంలో ఎప్పుడు గొడవలు ఉంటాయి. ఆర్థిక వ్యవహారాల్లో నష్టం కలుగుతుంది. అకాల మృత్యువు సంభవిస్తాయి. కాబట్టి ఈ రాహుకాల దీపాలను అమ్మవారి దేవాలయాల్లో మాత్రమే వెలిగించాలి. అమ్మవారి దేవాలయంలో నిమ్మకాయ దీపాలు వెలిగించలేని వాళ్ళు మీ ఇంటి ముందు తులసి కోట ఉంటే తులసి మొక్క దగ్గర రాహుకాల దీపాలను వెలిగించుకోవచ్చు. ఏ రోజైనా సరే నిమ్మకాయ దీపాలు వెలిగించవచ్చు. కాని మంగళవారం అలాగే శుక్రవారం రోజుల్లో రాహుకాల సమయాల్లో ఈ నిమ్మకాయ దీపాలను వెలిగిస్తే చాలా మంచిది. మంగళవారం రోజున మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగున్నర గంటల వరకు రాహుకాల సమయం ఉంటుంది. శుక్రవారం రోజున ఉదయం పదిన్నర గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు రాహుకాల సమయం ఉంటుంది. మంగళవారం వెలిగించే దీపాల కన్నా శుక్రవారం వెలిగించే దీపాలకే చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఎందుకంటే మంగళవారం వెలిగించే దీపం రజోగుణం కలిగి ఉంటుంది. శుక్రవారం వెలిగించే దీపం సత్వగుణాన్ని కలిగి ఉంటుంది. శుక్రవారం రోజున అమ్మవారికి వెలిగించే నిమ్మకాయ దీపం వల్ల మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో తరతరాల తరగని ఐశ్వర్యంతో నిండి ఉంటుంది. అసలు ఎన్ని దీపాలు వెలిగించాలంటే కనీసం తొమ్మిది దీపాలైనా సరే వెలిగించాలి. ఇక ఈ దీపాలు ఎలా వెలిగించాలంటే స్త్రీలు తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని మీ ఇంట్లో మామూలుగా దీపారాధన చేసుకోండి. తర్వాత మీ ఇంటి దగ్గర ఉన్న ఏదైనా అమ్మవారి గుడికి వెళ్ళి రాహుకాలంలో ఈ నిమ్మకాయ దీపాలను వెలిగించాలి. దుర్గాదేవి ఆలయంలో ఈ నిమ్మకాయ దీపాలను వెలిగిస్తే ఇంకా మంచిది. అమ్మవారి గుడిలో ముందుగా అమ్మవారిని దర్శించుకుని గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసి అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ఒకచోట కూర్చుని రాహుకాల దీపాలను వెలిగించాలి.
ముందుగా ఒక విస్తరాకును తీసుకోండి. ఆ విస్తరాకును నీళ్లతో శుభ్రం చేసుకుని విస్తరాకు మీద అష్టదళ ముగ్గును వేయండి. బియ్యపిండితోనే ముగ్గు వేయాలి. ముగ్గుపైన పసుపు కుంకుమలు వేయండి. తర్వాత పసుపు గణపతిని అలాగే పసుపు గౌరీదేవిని తయారు చేసుకోవాలి. కొద్దిగా పసుపును తీసుకుని అందులో పాలు కాని నీళ్లు కాని పోసి ఒక పసుపు గణపతిని అలాగే గౌరీదేవిని తయారు చేసి కుంకుమ బొట్లు పెట్టి మీరు వేసిన ముగ్గు మీద గణపతిని అలాగే గౌరీదేవిని ప్రతిష్ఠించుకోండి. తర్వాత కొన్ని నిమ్మకాయలను తీసుకుని ఒక్కో నిమ్మకాయను అడ్డంగా రెండు ముక్కలుగా కోసి నిమ్మకాయలో ఉన్న రసం అలాగే గుజ్జు మొత్తం తీసేసి నిమ్మ డొప్పల్లో దీపం వెలిగించాలి. ఈ విధంగా తొమ్మిది నిమ్మకాయ డొప్పలను తయారు చేసి ఒక్కో దీపంలో నువ్వుల నూనె కాని కొబ్బరి నూనె కాని ఆవు నెయ్యిని కాని పోసి ఒక్కో దీపంలో రెండు వత్తులను వేసి తొమ్మిది దీపాలను వెలిగించండి. విస్తరాకు మీద వేసిన ముగ్గు చుట్టూ ఈ తొమ్మిది దీపాలను పెట్టుకోవాలి. ఈ తొమ్మిది నిమ్మకాయ దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి నమస్కారం చేసుకోండి. దీపం పెట్టే సమయంలో శ్రీమాత్రే నమః అని చదువుకుంటూ దీపాలు వెలిగిస్తే మరిన్ని ప్రయోజనాలు ఉంటాయి. నిమ్మకాయ దీపం కింద తమలపాకును పెట్టాలి. అలాగే ఈ తొమ్మిది దీపాల చుట్టూ ఎరుపు రంగు పూలను పెట్టండి. ఇలా తొమ్మిది దీపాలను వెలిగించిన తర్వాత గౌరీదేవికి అలాగే గణపతికి నైవేద్యాన్ని సమర్పించాలి. పెరుగు అన్నం లేదా పెసరపప్పు లేదా పానకం లేదా పండ్లను నైవేద్యముగా పెట్టుకోవచ్చు. లేదా బెల్లంతో చేసిన పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టండి. మీకు కుదిరితే గుడిలో ఎవరికైనా ఒక ముత్తైదువుకు పసుపు కుంకుమలు, పూలు, గాజులు, జాకెట్ ముక్కను తాంబూలంగా ఇచ్చి నమస్కారం చేసుకోండి. ఈ తొమ్మిది దీపాలు వెలుగుతున్నంతసేపు మీరు గుడిలోనే ఉండాలి. నిమ్మకాయ దీపాలను వెలిగించి వెంటనే ఇంటికి వచ్చేయకూడదు. అవి వెలుగుతున్నంతసేపు అమ్మవారిని స్మరిస్తూ ఉండాలి. దీపాలన్నీ కొండెక్కిన తర్వాత ఈ దీపాలను తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయాలి. ఇంటికి వచ్చేటప్పుడు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఈ విధంగా రాహుకాల దీపాలను వెలిగించడం వల్ల ఎలాంటి కోరికలైనా సరే వెంటనే తీరిపోతాయి. వివాహ సమస్యలు, అనారోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ కలహాలు, ఎలాంటి సమస్యలకైనా సరే మీ సమస్యలన్నీ వెంటనే పరిష్కారమయ్యే ఏకైక మార్గం రాహుకాల దీపాలు వెలిగించడమే. స్త్రీలు మామూలు చీరలు ధరించి నిమ్మకాయల దీపాలను వెలిగిస్తే మధ్యమ స్థాయి ఫలితాలు లభిస్తాయి. స్త్రీలు పట్టుచీర కట్టుకుని అమ్మవారికి నిమ్మకాయల దీపాన్ని వెలిగిస్తే అమ్మవారి అనుగ్రహం త్వరగా కలిగి మీ కుటుంబానికి ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. నిమ్మకాయ దీపం వెలిగించడానికి మచ్చలు లేని తాజాగా ఉండే నిమ్మకాయలు ఉపయోగించాలి. నిమ్మకాయల దీపం వెలిగించేటప్పుడు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయాలు ఏమిటంటే, ఒకే ఇంట్లో ఉన్న ఇద్దరు మహిళలు ఒకేచోట నిమ్మకాయల దీపాలను వెలిగించకూడదు.
ఇంటి లోపల కూడా నిమ్మకాయల దీపాన్ని వెలిగించకూడదు. బహిష్టు సమయంలో కూడా ఈ నిమ్మకాయ దీపాలు వెలిగించకూడదు. మహిళలకు పీరియడ్స్ వచ్చిన ఐదో రోజున నిమ్మకాయ దీపాలను వెలిగించకూడదు. అంటే స్త్రీలకు మైలు ఉన్నప్పుడు నిమ్మకాయల దీపాలను వెలిగించకూడదు. మీ ఆరోగ్యం సరిగ్గా లేనప్పుడు నిమ్మకాయల దీపాలను వెలిగించకూడదు. పండుగ సమయాల్లో, పెద్దల తిథి కార్యాలు ఉన్న రోజుల్లో నిమ్మకాయ దీపాలను వెలిగించకూడదు. పిల్లల పుట్టిన రోజునాడు, అలాగే పెళ్లి రోజున గాని నిమ్మకాయల దీపాలను వెలిగించకూడదు. నిమ్మకాయ దీపంతో పాటు ఇంకో నూనె దీపం వెలిగించకూడదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.